హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా డేట్ చూసుకుంటే జనవరి 17-2024, ఈరోజు బుధవారం. 4 రోజులు సెలవుల తర్వాత, సంక్రాంతి సెలవుల తర్వాత మళ్ళీ మార్కెట్ రీఓపెన్ జరిగింది. సరుకుల గురించి మాట్లాడుకుంటే దగ్గర దగ్గర సెలవప్పుడు కూడా కొద్ది గొప్ప సరుకులు వచ్చినాయండి. ఈరోజైతే 90,000 పైన ఏదైనా టోటల్గా అయితే 1,00,000 బస్తాలు అయితే మిర్చి యార్డులో కొత్త సరుకులు అయితే కనపడుతున్నాయి. సరే, సరుకుల గురించి క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఎలాగున్నాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి ఏ ధర పలికిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. మార్కెట్ అప్ అండ్ డౌన్లో ఉన్నప్పుడు మీకు ఎమ్మటే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మార్కెట్ పొజిషన్ మొత్తం మీకు అర్థమవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. సరుకులు చూస్తే 1,00,000 దాకా వచ్చినాయండి. క్వాలిటీలు చూసుకుంటే బెస్ట్లు, డీలక్స్లు చాలా తక్కువగా కనపడుతున్నాయి మార్కెట్లో. మెతక రకాలు, చల్లదనాలు, పండ్లున్న కాయలు బాగా ఎక్కువగా మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. టోటల్గా మనం చెప్పుకోదలుచుకుంటే మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి తగ్గుతున్నాయి అనేది మాత్రం ఒక రిపోర్ట్ అండి. సరే, ధరలు ముందు మనం తేజ కనుక చూసుకున్నట్టయితే అటు 16,000 కాడి నుంచి మీడియం జరిగితే 16 నుంచి 17, 17 నుంచి 18 మీడియం బెస్ట్లు. 16 నుంచి 17 ఏమో మీడియం రకాలు, 17 నుంచి 18 మీడియం బెస్ట్ రకాలు, 18 నుంచి 19 బెస్ట్ రకాలు జరిగితే 19 నుంచి 20,000 డీలక్స్ రకాలు. ఎక్కడన్నా నేను చూసిన మార్కెట్ అయితే 20,000 ఎక్కువ చూశానండి. 20,000 పైన అంటే ఆ క్వాలిటీ లేదు. 20,000 పైన ఆ క్వాలిటీ నాకైతే మార్కెట్లో కనపడలేదు. ఒకవేళ జరిగితే ఎక్కడన్నా 1-2 చోట్ల సూపర్ క్వాలిటీ అయితే జరిగి ఉండొచ్చు. నేను చూసిన మార్కెట్ అయితే 20,000 చూశాను. 334 సూపర్ 10 దేశవాళ రకాలు. ఈ రెండు రకాలు అటు మీడియం రకాలు 15,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. 15 నుంచి 16. మీడియం బెస్ట్ అయితే 16 నుంచి 17, 17,500. బెస్ట్ అయితే 18 నుంచి 18,500, 19. డీలక్స్లు అయితే 19,000 కాడి నుంచి 19,500, 20,000 టాప్ అండి. 334 సూపర్ 10 కూడా. ఇంకా బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలకు సంబంధించి అటు మీడియం 13,000 కాడి నుంచి ఉన్నాయి. లో మీడియాలు కూడా ఉన్నాయండి. రైతు సోదరులు గమనించాలి, మార్కెట్లో ఇవాళ అధికంగా తక్కువ రేట్లు పడ్డాయి అనుకునే రకాలన్నీ కూడా మెతక రకాలు, చల్లదనాలు, పండ్లున్న కాయలు 11,000, 12,000 రకాలు కూడా ఆ రేట్లలో కూడా దొరుకుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగులున్న రకాలకి నేను చెప్పే మార్కెట్ 13,000 కాడి నుంచి జరిగితే మీడియం 13 నుంచి 14 మీడియం రకాలు. మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16,000 పైన 17,000 లోపు. ఎక్కువగా అయితే 16 నుంచి 16,500 మార్కెట్ అనుకోవాలి, గుర్తుపెట్టుకోండి. బంగారం ఒకటి, బుల్లెట్ ఒకటి. తర్వాత రోమీ 26 అండి. రోమీ 26 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 12, 13, 12 నుంచి 13 మీడియం క్వాలిటీలు. మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 14, బెస్ట్ అయితే 14 నుంచి 15, డీలక్స్లు అయితే 15 నుంచి 15,500, 16 ఎక్కువగా. తర్వాత రకాలు షార్క్. ఈ షార్కుల విషయానికి వస్తే క్వాలిటీలు ఉంటే షార్క్ కూడా సేల్స్ పరంగా బాగానే ఉంటుందండి. మీడియం క్వాలిటీలు చూసుకుంటే షార్కులు 13,000 కానించి 14,000 కానీ స్టార్ట్ అవుతుంది లోయెస్ట్. హైయెస్ట్ మనం చూసుకుంటే 16,500, 17,000. ఏదైనా సూపర్ క్వాలిటీ రైతు సోదరులు గమనించండి, ఈ సరుకులలో ఏదన్నా సూపర్గా ఉన్న క్వాలిటీలు అనేది 200 నుంచి 300, 400 క్వాలిటీని బట్టి ఎక్కడన్నా ఒక 10 లాట్లలో ఒక లాట్ అనేది హెచ్చు తగ్గులు జరుగుతుంటాయి. హెచ్చు తగ్గులు రైతు సోదరులు గమనించండి. మార్కెట్ 17,000 అనుకోండి, క్వాలిటీని బట్టి 17,200, 17,500 అట్లా జరుగుతుంటాయి. ఎక్కువగా షార్కులు అయితే 17,000 అనుకోవాలి. తర్వాత ఆర్మూర్ అండి. ఆర్మూరు అటు మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయి. 12 కాంచి 13 మీడియం. మీడియం బెస్ట్ అయితే 13 నుంచి 13,500, బెస్ట్ అయితే 13,000 నుంచి కాంచి 14, డీలక్స్లు అయితే 14 నుంచి 14,500 ఎక్కువగా జరిగితే మార్కెట్లో. ఏదైనా సూపర్ క్వాలిటీలు ఇందాక నేను చెప్పినట్టుగా అయితే 15,000 అండి. తర్వాత ఇంకా 273 కుబేరా, 273 కుబేరా ఈ క్వాలిటీల పరంగా మనకి మార్కెట్లో అంత క్వాలిటీ కనపడతలేదు. మీడియం 12 లోయెస్ట్, మీడియం లోయెస్ట్ 12,000 జరిగితే హైయెస్ట్ అయితే 14,000 అండి. మీడియం 12, హైయెస్ట్ 14 అంటే మీడియం బెస్ట్లు 13, 13,500, 12,500, 13, 13,500. తర్వాత రకాలు ఈ సంగం, క్లాసిక్ ఇవన్నీ కూడా ఈ రకాలన్నీ కూడా అటు మీడియం క్వాలిటీలు 13,000 కానీ జరిగితే మీడియం బెస్ట్లు అయితే 13,500, 14, బెస్ట్ అయితే 14 నుంచి 15, డీలక్స్లు అయితే 15 నుంచి 15,500. ఏదైనా సూపర్ క్వాలిటీ ఎక్కడైనా తగిలితే మాత్రం ఆ పైన రేట్లు అండి. కాకపోతే వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వెతుకుతున్నారు, అడుగుతున్నారు. రేట్లు అయితే దాని దగ్గర రేట్లు మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా. ఎందుకంటే మెతక రకాలు, పాల రకాలు మార్కెట్లో ఎక్కువగా అధికంగా కనపడుతున్నాయి కాబట్టి. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలకు సంబంధించి ముందుగా మనం 355 బ్యాడిగి చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు 13 నుంచి 14,000 దాకా జరిగితే మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, 15,500, బెస్ట్ అయితే 15,000 నుంచి 16,000, 16,500, డీలక్స్ అయితే 16,500 నుంచి 17, సూపర్ అయితే 17,500. ఎక్కువగా మార్కెట్ మనం చెప్పుకునే మార్కెట్ అయితే 17,000 డీలక్స్.
సింజెంటా బ్యాడ్కి అటు మీడియం క్వాలిటీలు 12,000 కానీ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 12,500 కాంచి 13, బెస్ట్ అయితే 13 నుంచి 13,500, డీలక్స్ 14 అండి. ఏదైనా క్వాలిటీ పరంగా ఒక 100 200 అటు ఇటుగా. తర్వాత 10 సువర్ణ బ్యాడ్కి అటు 13,000 కాంచి సువర్ణ బ్యాడ్కి స్టార్ట్ అవుతున్నాయండి మీడియం రకాలు. హైయెస్ట్ చూసుకుంటే 16,000 కాడి నుంచి 16,500 టాపు. తర్వాత రకాలు 2043లు. నాణ్యమైన మిర్చి 2043 రావట్లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి చూద్దామంటే అక్కడక్కడ పండు దొగలటం, సైజు తగ్గటం, ఈ రకాలు ఉన్నాయి. ఇవి 15,000 కాడి నుంచి 20,000 ఎక్కువగా జరిగితే, ఏదైనా క్వాలిటీ పరంగా 21,000 22,000 లోపు అయితే జరుగుతున్నాయి 2043. తర్వాత రకాలు సీడ్ రకాలు డీడీ, ముందు కర్నూలు డీడీ, కర్నూలు డీడీ కానీ 1081, ఈ రెండు ఒకే సెగ్మెంట్, కాకపోతే కలర్ తేడా ఉంటుందండి. ముదురు కలరు లైట్ కలర్ వస్తుంది. డీడీ ముదురు వస్తే 1081 కొంచెం లైట్ రంగు వస్తుంది. ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ముందుగా ఇది మీడియం రకాలు 13,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 13,000 నుంచి 14, మీడియం బెస్ట్లు అయితే 14 నుంచి 15, డీలక్స్ అయితే 15,000 కాడి నుంచి 15,500 ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా క్వాలిటీ పరంగా బాగుంటే కనుక 16,000 అండి. తర్వాత 341, 341 అయితే అటు మీడియం క్వాలిటీలు 13,000 కాడి నుంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, 15,500, 16 దాకా జరుగుతున్నాయి. బెస్ట్ అయితే 16 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి 17,500 ఎక్కువగా జరిగితే, దేశవాళీ క్వాలిటీ టైపు బ్రహ్మాండంగా ఉంటే కనుక 18,000 ఎక్కడన్నా 1-2 చోట్ల 17 నుంచి 17,500 ఎక్కువ జరుగుతున్నాయండి. తర్వాత వచ్చేసి నెంబర్ 5, అటు మీడియం క్వాలిటీలు 13,000 కాంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 నుంచి 15, 15,500, బెస్ట్ అయితే 16,000 కానించి 17, డీలక్స్ అయితే సేమ్ 17,000 కాంచి 17,500 ఎక్కువ, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 18. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా. తాళైతే తేజ తాళైతే అటు 8,000 కానించి 11, 12, బాగా రంగులుంటే 13. సీడ్ తాళైతే అటు 6,000 కానించి 9,000, 334 తాళైతే 6,000 కానించి 10,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలు మళ్ళీ డీలక్స్ ధరలు ఏదైనా మార్పు చెందితే మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.